దానం అనేది నువ్వు పవిత్రుడవటానికి సహకరించాలి. నువ్వు నిర్మలంగా, నిర్మలమైన మనసుతోటి ఏమీ ఫలాపేక్ష లేకుండా కనుక నువ్వు దానం చేస్తే దానివల్ల నువ్వు పవిత్రులు అవుతావు, మనస్సు నిర్మలమవుతుంది, దేహం నిర్మలమవుతుంది, ఇంద్రియాలు నిర్మలమవుతాయి. ఇంతకుముందు నీకు ఏమైనా దుష్టకర్మ ఉంటే ఆ దుష్టకర్మ నశిస్తుంది. దానం ఎలా చేయాలో తెలుసుకుని చేస్తే. అంతేగాని మన అహంతని అహంభావాన్ని గ్లోరిఫై చేసుకోవడానికి దానం చేయకూడదు. మనం చేసే దానం మన దేహాభిమానం తగ్గించాలి, వ్యక్తిభావం తగ్గించాలి, ఇండివిజువాలిటీని తగ్గించాలి. స్వామి వివేకానంద చెప్పాడు కదా, there is no individuality at all except in Brahmam. There is no individuality except in Brahmam. మన దృష్టి ఎక్కడ ఉండాలి? బ్రహ్మం మీద. అంటే దానం మీకు జ్ఞానోదయం కలగడానికి సహకరించాలి, కానీ అజ్ఞానంలో కూరుకుపోవడానికి దానం సహకరించకూడదు. లోకంలో చేసే దానాలు చాలా మటుకు వ్యాపారం కానీ దానాలు కాదు. భగవద్గీతలో భగవంతుడు దానం ఎలా చేయమని చెప్పాడు? సత్వగుణాన్ని ఆశ్రయించి చేయమన్నాడు. మనం తినే ఆహారం అది యుక్తంగా కనుకుంటే, మితంగా కనుక ఉంటే దానివల్ల ఏమవుతుందంటే త్రికరణ శుద్ధి వస్తుంది.